ఫోన్ చేసి పిలిపిస్తా, మళ్ళీ మీరిద్దరు కలిసి గుర్రాన్ని పట్టేకపోండి. పో నువ్వు పో, నేను ఫోన్ చేసి పిలిపిస్తా. కానీ అరసద్దండి, రింగ్ అవుతుంది.
హలో హలో, నేను బాబురాజు మాట్లాడుతున్నా.
హలో హలో
అయితే
చెప్పండి,
హలో మల్లికార్జున్ సార్,
మీ పేరు చెప్పండి. ఏం పని చేస్తారు మీరు?
నేను డ్రామాలు ఆడుకుంటా అంట సార్.
ఏ ఊరు నుండి మాట్లాడుతున్నారండి?
ఈ పెద్దపాలెంలో సార్.
మీ పుట్టిన తేదీ, నక్షత్రం చెప్పండి.
గుర్తులేదు సార్, గుర్తులేదు సార్.
మీ రాశి చెప్పండి.
సింహరాశి, సింహరాశి సార్.
మీకు జాతకం కావాలా?
సార్
సరే, మీ జాతకం తయారైంది.
చెప్పండి సార్.
ముందు నువ్వు నిద్ర లేవగానే కొత్తగా.
గుద్ద కడుక్కొని
సరే, మీ జాతకం తయారైంది. ముందు నువ్వు నిద్ర లేవగానే కొత్త కడుక్కొని స్నానం చేసి తూర్పు దిగి దండం పెట్టుకోరా, వాడుకో నా కొడక.
లేస్తా సార్, గుద్ద కడుక్కొని మెట్టి తీసుకొని కొట్టేస్తానా కొడక. యా ఊరు నా కొడుకురు నువ్వు? జాతకం అడిగితే చెప్పాలి కానీ గుద్ద కడుక్కో, అక్కడ ఇక్కడ తిరిగితే ఎవరు పెట్టవాయి నువ్వు ఫోనా? ఎవరికి పోయింది నీ ఫోనా?
నువ్వు ఎవరి నెంబర్ కొట్టినావా?
అది తూర్పు తిరిగి గుద్ద కడుక్కోవాలంటే ఏం చెప్పేది చూడు ఎట్లా. అవి గమ్ము నుండి వాడు మళ్ళీ గుద్ద కడుక్కోమంటాడు. ఏ సీతారపకాయలైనా ధనసింగ్ రాజా ఆహా అని
చందురాజు నేనా 1 2 3 3 చాడు నన్ను చందురాజు నేనా ఏతినట్లు ఏ డముడు చాడు నన్ను చందురాజు నేనా అన్న మళ్ళకే చేరవచ్చాడు నన్ను చందురాజు నేనా దండమన్నా 10,000 దండం యాసూరు చందురాజా నీకు. అన్నయ్య చూసింది రాజా, మా వదిన దగ్గరైనా అలాగనే టీవీలో తీసుకున్నావా?
తమ్ముడా, అలాగే మీ వదిన నేను అమ్మాయి,
ఇందప్పా దొంగనా కొడుకులు కత్తులు కూడా మేము తెచ్చేవాళ్ళు.
మాటల జాగ్రత్త, నన్నంటేమి మైనంటేమి.
నిన్నన్నలే. సరే సరేలే.
మీ వదిన నేను అమ్మాయి దేవత భార్య దేవులంగా బ్రహ్మ దేవుని తీసుకున్నా.
అవును, ఆహా,
ఇప్పుడు మనం ఆ యొక్క డెలివరీ కచేరికి బయలుదేరుతున్నాం.
అలాగే బయలుదేరదామా అన్నయ్య.
అబ్బా ఇల్లు వాకిలి విడిచి వెళ్ళిరి అన్నల తమ్ముళ్ళు ఇప్పుడు. అవురా ఊరు మగతాలు నేలగూలే రాధరణ చంద్ర రాజా ఇప్పుడు. అవురా అపసగి నంబు ధిక్కరించరి ఆదరణ చంద్ర రాజా ఇప్పుడు. తమ్ముడా,
అన్నయ్య చూసింది రాజా.
మనము ఇల్లు వాకిలి విడిచిన వేళ ఊరి మగసాలు నేలకొలింది, అపసగినము ధిక్కరించింది.
ఆడు. ఆహా.
ఎన్ని అపసగినములు ఎదురైనను మనము ఢిల్లీకి పోనేబోవలను.
ఆహా. అలాగే బయలుదేరదామన్నయ్యా.
అబ్బ ఇంకా కొంచెము ముందుకెళ్ళిరి అన్నల తమ్ముళ్ళు ఇప్పుడు. అవురా ఓర బిల్లిరా అడ్డు వచ్చాడు తరణ చంద్ర రాజా ఇప్పుడు. అవురా అపసగినంబు ధిక్కరించాని తరణ చంద్ర రాజా మనకు. అవురా తమ్ముడా, మనము ఇంకా కొంచెం ముందుకెళ్ళగా ఓర బిల్లు అడ్డు వచ్చింది,
అన్నయ్య. ఆడు. ఆహా. అది
అపసగినము ధిక్కరించింది.
ఆడు.
ఎన్ని అపసగినములు ఎదురైనా ఆ ఢిల్లీకి పోనే పోవలనా.
ఆహా. అలాగేనన్నయ్యా.
అబ్బ ఇంకా కొంచెము ముందుకెళ్ళిరి అన్నల తమ్ముళ్ళు మేమా. ఏది బ్రాహ్మణుడు ఎదురు వచ్చాడు తరణ చంద్ర రాజా మనకు. అపసగినము ధిక్కరించాని తరణ చంద్ర రాజా ఇప్పుడు. తమ్ముడా, మనము ఇంకా కొంచెం ముందుకెళ్ళగా వేద బ్రాహ్మణుడు ఎదురొస్తున్నాడు, అపసగినము ధిక్కరిస్తుంది.
అన్నయ్య. ఆహా. అవును. ఆహా.
ఎన్ని అపసగినములు ఎదురైనను మనము ఢిల్లీకి పోనేపోవలను.
అలాగేనన్నయ్యా.
అబ్బ ఇంకా కొంచెము ముందుకెళ్ళిరి అన్నల తమ్ముళ్ళు ఇప్పుడా. ఆ ఎదురు కట్టిరా అడ్డు వచ్చాని తరణ చంద్ర రాజా మనకు. ఒరే అపసగినంబు ధిక్కరించని తరణ చంద్ర రాజా ఇప్పుడా. తమ్ముడా, మనము ఇంకా కొంచెం ముందుకెళ్ళగా ఎదురు గట్టి ఎదురు వస్తుంది, అపసగినము ధిక్కరిస్తుంది.
అన్నయ్య. అవును. ఆహా. అవును.
ఎన్ని అపసగినములైనను మనము ఢిల్లీకి పోనే పోవలనా.
అలాగే బయలుదేరదామన్నయ్యా.
అబ్బ ఇంకా కొంచెము ముందుకెళ్ళి అన్నల తమ్ముళ్ళు ఇప్పుడు. ఒరే నాగబాబు రా అడ్డు వచ్చాని తరణ చంద్ర రాజా మనకు. అబ్బాయి అపసగినంబు ధిక్కరించని తరణ చంద్ర రాజా ఇప్పుడు. తమ్ముడా, మనము ఇంకా ముందుకెళ్ళగా నాగ సర్పమడ్డం వచ్చింది, అపసగినము ధిక్కరించింది.
అన్నయ్య. అవును. అవును. ఆహా.
ఎన్ని అపసగనములు ఎదురైనను ఢిల్లీకి పోనే పోవలనా.
అవును. అలాగే బయలుదేరాలన్న.
అబ్బ ఇంకా కొంచెము ముందుకెళ్ళి అన్నల తమ్ముళ్ళు ఇప్పుడు. రామున్న బాబీరా ఎదురు వచ్చాని తరణ చంద్ర రాజా మనము. ఒరి అపసగినంబు ధిక్కరించని అతను చంద్ర రాజా ఇప్పుడు. తమ్ముడా, మనము ఇంకా ముందుకెళ్ళగా మొన్న మోపు ఎదురొస్తుంది.
అన్నయ్య. అవును. ఆహా.
అపసగినము ధిక్కరిస్తుంది.
అవును.
పా, ఎవరు వచ్చిందా?
మొన్న మోపు వచ్చిందిరా.
ఇంక మీకు తిరిగే లేదు, పోయిన పని అట్లే జరిగిపోతుంది.
ఏమిరా?
పో.
చాలా మంచి మంచి సగినమురా. అబ్బా ఇంకా కొంచెము ముందుకెళ్ళి అన్నల తమ్ముళ్ళో ఇప్పుడా. ఒరే కొత్త కుండరా ఎదురు వచ్చాని అతని చంద్ర రాజా ఇప్పుడు. ఒరే అపసగినంబు ధిక్కరించని అతని చంద్ర రాజా ఇప్పుడు. ఓరి తమ్ముడా, మనము ఇంకా కొంచెము ముందుకెళ్ళగా
ఆ.
ఎల్లగా
కొత్త కుండ ఎదురొస్తుంది.
కొత్త కొండ మొంటిదా?
అవురా అవురా, ఒకటేరా?
ఒకటే రెండా? అయ్యో, ఒకటైతే ఇద్దరికి చాలదా?
ఏయ్
ఫస్ట్ ఇంటికాడ అన్నం చేసుకొని మళ్ళీ అది ఇంకోటి ఒకటి ఒకళ్ళు కూడా దమ్ములే.
అవునా?
కాదపా, గుర్రాన్ని బట్టి పట్టపురాన్ని పెళ్లి చేసుకొని వచ్చేటప్పుడు ఆ కుండలో మీకు అరివేని పెట్టేది, ఉంగరాలు దారాడేది.
అవును.
ఏం ఉపాయంరా, మంచి ఉపాయం చెప్పినావురా.
నిజమేలే.
అబ్బా ఇంకా కొంచెము ముందుకెళ్ళి అన్నల తమ్ముళ్ళో ఇప్పుడు. ఒరే కట్ల బాబురా ఎదురు వచ్చాని అతని చంద్ర రాజా మనకు. ఒరే అపసగ నమ్మే ధిక్కరించని అతని చంద్ర రాజా ఇప్పుడు. తమ్ముడా, మనము ఇంకా కొంచెం ముందుకెళ్ళగా కట్లు మోపు ఎదురొస్తుందిరా.
అన్నయ్య. అవును. అవును.
అపసగినము ధిక్కరిస్తుంది.
ఆహా.
ఎన్ని అపసగినములో ఎదురు నేను మనము ఢిల్లీకి పోనే పోవాలి కదా.
ఓ, ఎక్కడో ప్రయాణం కట్టినారు, ముందరకేసిన అడుగు వెనక్కి పెట్టేదొద్దు, అది మంచిగా చెడ దుంకేయడమే.
ఏంపా? అలాగే.
పదా. అబ్బా అట్లే.
అబ్బా
ఆహా. ఆ సగినాలే ధిక్కరించారే అన్నల. ఇంకా కొంచెం ముందుకెళ్ళారే అన్నల తమ్ముళ్ళు రా మేము. ఢిల్లీ వేడికే చేరవచ్చారే అన్నల. ఎక్కడున్నాడు ఎందు ఉన్నాడే టిప్పుల సుల్తాను ఆవడు. ఎవరిక్కడ?
మీరెవరయ్యా?
ఎవరు అంటున్నారు నీవు?
నేను ఢిల్లీ వేరి కచేరి పరిపాలన చేస్తున్న టిప్పుల్ సుల్తాన్ మంత్రిని.
అవునా? ఆహా. ఆహా. ఎక్కడున్నాడో ఎందు ఉన్నాడే టిప్పుల సుల్తాను ఆవడు.
పన్నెండు పాను పొల్లైనా పైవన్ను రమ్మను రావణ్ణి.
ఒక పన్నుండ పన్ను పానుపు వదిలి పరుగున రమ్మన రావణ్య.
జల్దికి రమ్మన జల్దికి రమ్మన మంత్రి శకురుడా నీవు.
వాడు కుస్సానుండే కుర్చీ విడిచి కుస్తికి రమ్మన రావణ్య.
ఆయ్ మహమ్మద్రి, మీ టిప్పుల్ సుల్తానైనా జల్దిగా అలాగనే రమ్మను.
రమ్మనల్లా.
అవును
పైన ఫైనాన్స్ వాళ్ళకి భయపడి కారులో కూర్చోన్నాడు, పిలుస్తా ఉండండి.
పిలుసు.
పో సుల్తానా, పో వేసుకో.
గుర్రాన్ని వెక్కితే టిప్పుల సులతాను నేను. చలగినవే గినవే నేలవేనే నీకు రప్పు తెలిపాను. ఏ జల్దిగా పదవే నేలవేనే నీకు జిల్లే చూపాను. అనుమానికి ముందుకెళ్ళవే కొంట కళ్యాణి. ఢిల్లీ వేరి కచ్చారికొచ్చింది ధీరుడు సులతాను అయ్యు.
ఆ,
ఏమి రావాలని పిలిపించినది?
మన రాజ్యానికి ఎవరో రాజులు వచ్చినారు పా.
రాజులు వచ్చి ఉన్నారా?
అవును,
ఈ దొరవారి ఆజ్ఞలు చెప్పి లోపలికి ప్రవేశపెట్టము.
పిలిపిస్తా రండి పో.
దండమయ్యా 10,000 దండమే టిప్పుల సుల్తాను అని.
అయ్య దండమయ్య 10,000 దండమే టిప్పుల సులతాను నీకు. నీకు చాలా 10,000 దండమే తాసిలి దొరగారు నీకు.
నీ పాదములు 10,000 వందనాలయ్యా.
మహామంత్రి, మన రాజ్యానికి వచ్చిన రాజులు ఎంతమందిరా?
పా, వాళ్ళిద్దరు వచ్చినారు పో.
అందులో చిన్నవాడు పెద్దవాడు అడిగి విచారించరా.
పో, మీలో పెద్దోళ్ళు ఎవరు? ఓ నువ్వే లావుగా ఉండవులే. ఎవరు పెద్దోళ్ళు చిన్నోళ్ళు?
నేనురా
పెద్దవాడు.
చిన్నవాడు.
పో, ఈ అప్ప చిన్న పంట, ఈ అప్ప పెద్ద పంట.
ఆహా, అయినా 127 పాలేగాలకు 76 దేశాభిరాజులకు చక్రవర్తి నేను.
అవును,
నా ఢిల్లీ వేరికి ఏ రాజు వచ్చినా ఏ దొర వచ్చినా చెయ్యెత్తి నమస్కరించవలను.
సలాం కొట్టల్లా.
అవును, చిన్నవాడు దండ పెట్టాడు, పెద్దవాడు దండ పెట్టలేదు. కారణమేమో అడిగి విచారించరా.
అయ్యా రాజులారా, మీ తమ్ముడు మాత్రం దండ ప్రమాణం చేశాడంట. నువ్వెందుకు మా రాజుకు సలాం కొట్టింది?
ఏమి
నువ్వేళ సలాం కొట్టలేదంట,
ఆ యొక్క చెంచుకోటను పరిపాలిస్తున్న సూర్యవంశపు రాజు నేను.
అందుకని సలాం కొట్టలా.
నా సంత.